కృష్ణాష్టమి స్పెషల్ atukula Payasam ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు బెల్లం, పావు కప్పు నీళ్లు తీసుకుని బెల్లాన్ని కరిగించండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుని జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకుని బౌల్లోకి తీసుకోండి. మళ్ళీ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుని కొంచెం పెసరపప్పు, కప్పు అటుకులు వేసుకుని 3-4 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో అటుకులను తీసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 కప్పులు పాలు, కప్పు నీళ్లు తీసుకుని 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించండి. 4 నిమిషాల తర్వాత అటుకులని ఇలా పట్టుకుని చూస్తే సాఫ్ట్గా అయితే అటుకులు ఉడికినట్టేనండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం వాటర్ని వడకట్టి తీసుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ని హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉందండి. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.